Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
S S Rajamouli all time epic wonder Baahubali part two release అయ్యి ఎంతటి సంచలనాన్ని సృష్టించిందో అందరికీ తెలిసిందే. మొదటి పార్ట్లో కేవలం పాత్రలను ఇంట్రడ్యూస్ చేసిన రాజమౌళి రెండో పార్ట్లో అద్భుతమైన ఎమోషన్స్ ని చూపించి సినిమాను ఓ రేంజ్ విజయాన్ని దక్కేలా చేశాడు. కాగా ఈ సినిమా ప్రభావం ఇప్పుడు రాబోతున్న కొత్త సినిమాలపై కూడా భారీగా పడబోతుంది. వచ్చే సినిమాలలో భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న సినిమాలలో young tiger NTR నటిస్తున్న జైలవకుశ సినిమా కూడా ఒకటి. కాగా ఇందులోనూ NTR అటు హీరోగాను ఇటు విలన్ గాను ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉన్న రోల్స్ చేస్తున్నాడు. కాగా ఇప్పుడు ఈ సినిమా కథను బాహుబలి టూ కథతో పోల్చి చూస్తున్నారు విశ్లేషకులు. బాహుబలి టూలో ప్రేక్షకులను ఆకట్టుకున్నవి ఏంటి అంటే కథ, గ్రాండియర్, ఎమోషన్స్. ఈ మూడిట్లో గ్రాండియర్ పెద్దగా జైలవకుశకు బాహుబలి టూ స్థాయిలో లేకున్నా కథ మరియు ఎమోషన్స్ విషయంలో బాహుబలి టూకు ఏమాత్రం తీసిపోని సినిమా ఇది అవుతుంది అంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారట. సినిమాలో ఉన్న కథ, కథతో పాటు నడిచే ఎమోషన్స్ ని అద్భుతంగా పండించే యాక్టర్ NTR దొరకడం ఈ సినిమాకు అదృష్టమని అంటున్నారు. ఏ పాత్రలో అయినా అద్భుతంగా జీవించి నటించే NTR సినిమాకు బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ గా మారి జైలవకుశతో మరో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకోవడం ఖాయమంటున్నారు. ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు సెప్టెంబర్ ఒకటిన భారీ ఎత్తున రాబోతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.